Pawan Kalyan గారు చేస్తుంది ఓటు బ్యాంక్ రాజకీయాలు కాదు. గిరిజన ప్రాంత ప్రజలకు 4000 కిలోమీటర్ల మేర రోడ్డు, 1,00,000 ఇంకుడు గుంతలు, 15,000 గోకులాలు, మ్యాజిక్ ట్రైన్స్, ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే వాటన్నిటి గురించి టైం సరిపోదు. కానీ Pawan Kalyan గారు చేస్తున్న వాటిలో ఒక్క ప్రాజెక్టు గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అదే రక్షిత మంచినీటి పథకం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. గ్రామీణ ప్రాంత ప్రజలకి సురక్షితమైన త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకమే జల్ జీవన్ మిషన్. ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజలకి రక్షిత మంచినీటిని అందిస్తారు. 2019 ఆగస్టు 15న ఎర్రకోట నుంచి మన ప్రధాని మోదీ గారు గ్రామీణ ప్రాంత ప్రజలకి మంచినీటిని అందిస్తామని ప్రకటన చేశారు. అప్పటి నుంచి రాష్ట్రాల వారీగా నిధులు అందిస్తూనే ఉన్నారు. కానీ 13% మాత్రమే గ్రామీణ ప్రాంతాల్లో ఈ రక్షిత మంచినీటి పథకం అందుబాటులో ఉంది. అదేంటి బ్రో, 100% గ్రామాల్లో నీరిస్తామని చెప్పారు కదా మోదీ గారు, మరెందుకు 13% అంటే కేంద్ర ప్రభుత్వం 2019 నుండి ఈ పథకం కింద నిధులు కేటాయిస్తూనే ఉంది. కొన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల పనితీరును బట్టి ఆయా రాష్ట్రాల వాళ్ళు పొందగలిగారు. వాస్తవంగా చెప్పాలంటే కొన్ని రాష్ట్రాలు మాత్రమే ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్నాయి. Telangana లో కూడా కొంతవరకు రక్షిత మంచినీటి సరఫరా పథకాన్ని అమలు చేయగలిగారు. మనం బీహార్ గురించి మాట్లాడుకుంటాం కదా, అక్కడ కూడా ఈ పథకం అందుబాటులో ఉంది. బీహార్, ఒరిస్సా లాంటి ప్రాంతాల్లో కూడా ఈ రక్షిత మంచినీటి పథకం వాడుకుంటున్నారంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాల్ని ఏ విధంగా వాడుకుంటున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ Andhra Pradesh లో మరీ దారుణం. 27,000 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తే నాటి వైసీపీ ప్రభుత్వం 4,000 కోట్లు మాత్రమే వాడుకోగలిగింది. ఈ 4,000 కోట్లతో కొన్ని గ్రామాలకి రక్షిత మంచినీరు అందించామని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసింది. కానీ గతంలో గ్రామీణ ప్రాంతాల్లో జలజీవన్ మిషన్ ద్వారా రక్షిత మంచినీరు అందించింది లేదు. ప్రజలు త్రాగునీరు లేక ఎంత ఇబ్బంది పడ్డారో మనం చూసాం. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా పోయిందని నేను చెప్పను. కానీ deputy cm pawan kalyan గారు పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ జలజీవన్ మిషన్ని గ్రామీణ ప్రాంతాల్లో కూడా తీసుకెళ్ళి పల్లె ప్రాంతాలకి రక్షిత మంచినీరు అందించాలనే ఉద్దేశంతో 1290 కోట్ల రూపాయలతో 7 అసెంబ్లీ నియోజకవర్గాలకి, 578 గ్రామాలకి, 18 మండలాల్లో 10 లక్షల పైగా సుమారు 10 లక్షల మంది జనాభాకి రక్షిత మంచినీరు అందించే విధంగా అమృతధార పథకం ద్వారా వెనకబడిన ప్రకాశం జిల్లా ప్రజలకి రక్షిత మంచినీరు అందించబోతున్నారు. ఇంకా రాష్ట్రంలో వెనకబడిన ప్రాంతాల్లో కూడా రక్షిత మంచినీటి సదుపాయం లేని ప్రాంతాలకి ఈ పథకం ద్వారా త్రాగునీరు అందించబోతున్నారు. వైసీపీ గవర్నమెంట్లో ఈ రక్షిత మంచినీటి పథకం ఎందుకు అమలు జరగలేదంటే, కేంద్రం కొంత డబ్బు శాంక్షన్ చేస్తే మరికొంత స్టేట్ గవర్నమెంట్ వేసుకొని చేయాలి. కానీ ఆ గవర్నమెంట్లో డబ్బులు లేకపోవడం లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన నిధుల్ని పక్కదారి మళ్లించడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో ఈ పథకాన్ని ఎలా అమలు చేయగలరు? ఒక్కసారి ఆలోచించండి. ప్రజెంట్ 10,000 కోట్ల రూపాయల లోన్లు ఇవ్వడానికి బ్యాంకులు కూడా ముందుకు వస్తున్నాయి. కేంద్రం ఏర్పాటు చేసిన జలజీవన్ మిషన్ ప్రాజెక్టు ఏదైతే ఉందో దాన్ని గ్రామీణ ప్రాంతాల్లో విజయవంతంగా సరఫరా చేసేందుకు అమృతధార అనే పేరుతో ముందుకు పోతుంది ప్రస్తుతం కూటమి ప్రభుత్వం. ఈ ప్రాజెక్టు ద్వారా దగ్గరలో ఉన్న జలవనరులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి చుట్టుపక్కల ఉన్న పల్లెటూరు ప్రాంతాలకి రక్షిత మంచినీటిని అందిస్తారు. ఇప్పటికే పల్లె ప్రాంతాల్లో త్రాగునీరు సరిగ్గా లేక కిడ్నీ వ్యాధి బారిన పడుతున్నారు. అలాగే ఫ్లోరైడ్ సమస్యల వల్ల అనేక రోగాలు వస్తున్నాయి. ఇలా త్రాగునీరు సమస్యతో ప్రజలు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు సక్రమంగా వాడుకొని గ్రామీణ ప్రాంత ప్రజలకి రక్షిత మంచినీరు అందించాలనే ఉద్దేశంతో అమృతధార అనే ప్రాజెక్ట్ని లాంచ్ చేసింది. మరి ఈ అమృతధార ప్రాజెక్టు ద్వారా ప్రస్తుతం అయితే ప్రకాశం జిల్లాకి సంబంధించిన గ్రామీణ ప్రాంతాలకి నీటి సరఫరా చేయబోతున్నారు. తర్వాత Andhra Pradesh లో ఉన్నటువంటి మరిన్ని గ్రామీణ ప్రాంత ప్రజలకి ఈ రక్షిత మంచినీటిని అందించే విధంగా అడుగులేయబోతుంది కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు దానికోసం నిరంతరం శ్రమిస్తూనే ఉన్నారు. మరి ఈ అమృతధార పథకం మీద అలాగే పవన్ కళ్యాణ్ గారి పనితీరు మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.